ఇండియన్ జాగ్రఫీ హిమాలయాలు. హిమాలయాల్లో రకాలు: హిమాద్రి హిమాలయాలు, హిమాచల్ హిమాలయాలు, శివాలిక్ కొండలు. హిమాద్రి హిమాలయాల్లో అత్యంత ప్రసిద్ధి. ప్రపంచంలోని 10 ఎత్తైన శిఖరాలు మరియు కనుమలు. ప్రపంచంలోని 10 ఎత్తైన శిఖరాలు: మౌంట్ ఎవరెస్ట్, K2 లేదా గాడ్విన్ ఆస్టిను, కాంచనజంగా, లోసే, మకాలు, చోఓయు, ధవలగిరి, మానస్లు, నంగప్రభాతు, అన్నపూర్ణలు. ఇక కనుమలు జమ్మూ కాశ్మీర్లో బుర్జిలా, జోజిలా, పీర్ పంజలు, అగిలు, కుర్దుంగ్లా కనుమలు. హిమాచల్ ప్రదేశ్లో బార్లాప్చ్లా, షిప్కిలా కనుమలు. ఉత్తరాఖండ్లో లిపులేకు, నితిలాపు, లిపులేకు, నితిలాపు, దాద్లా కనుమలు. అరుణాచల్ ప్రదేశ్లో బొమ్మిడిల్లా పాసు, బమ్లా, యాంగ్ యాపు, పోంగ్ సు కనుమలు. ఇక హిమాచల్ హిమాలయాలు వేసవి విడిది కేంద్రాలకు ప్రసిద్ధి. జమ్మూ కాశ్మీర్లో గుల్మార్గు, పహల్గావులు. హిమాచల్ ప్రదేశ్లో సిమ్లా, కులు, మనాలి, ధర్మశాల, ఘంటశాల, చంబా, డల్హౌసీలు. ఉత్తరాఖండ్లో నైనిటాలు, ఆల్మోరా, రాణికేటు, ముస్సోరి, మందాకిని, చక్రాటలు. వెస్ట్ బెంగాల్లో డార్జిలింగు. శివాలిక్ కొండల్లో అత్యంత ప్రసిద్ధి డూన్లు. జమ్మూ కాశ్మీర్లోని డూన్లు ఉదంపూర్ డూను, కోట్లీ డూను. ఉత్తరాఖండ్లో డెహ్రాడూను, కోట్లీ డూను. ఇక ఉత్తరప్రదేశ్లో చౌకంబా డూన్లు.